Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో పనీర్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. ఒక 100 గ్రామ్స్ పనీర్తో చేస్తున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలో అంత పెట్టుకొని బాస్మతి రైస్ని తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని కడిగి నీళ్ళు పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీ చేసుకోవాలి. కానీ నేను పచ్చిమిర్చి ఒక రెండు యాలకలు, కొద్దిగా కొత్తిమీర, అల్లం, ఒక హాఫ్ ఆనియన్ని వేస్తాను. తర్వాత వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకుంటాను. నేను ఎప్పుడూ ఇలా ఆనియన్స్ని కూడా వేస్తాను. కొత్తిమీర ఇవన్నీ మిక్సీలో వేసుకుంటే కూడా కొద్ది కొద్దిగా బాగుంటుంది. ఏ బిర్యానీకైనా ఇలానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటాను. ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుంటాను. కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదండి. ఇప్పుడు ఇంకొక బిర్యానీ చేసే పాత్ర తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి బియ్యానికి సరిపడా నీళ్లు, ఉప్పు, చెక్కలు, యాలకలు, బిర్యానీ ఆకు, కసూరి మేతి, బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. జాపత్రి, ఇలా కొత్తిమీర ఉంటే పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. మసాలా, బిర్యానీ మసాలాలు ఇందులోనే వేస్తాము. సోంపు, ఒక హాఫ్ నిమ్మ చెక్కని ఇలా రసం పిండుకోవాలి. నిమ్మరసం వేయడం వలన బియ్యం పలుకులు పలుకులుగా చాలా బాగా ఉంటుంది. దీన్ని మరిగించుకోవాలి. ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతుండగానే ఇంకొక ప్యాన్లో మనము బిర్యానీ చేయడానికి రెడీ చేసుకోవాలి. పనీర్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక కడాయిలో కానీ బిర్యానీ చేసే పాత్రని కానీ పెట్టుకొని అందులో నెయ్యి కాస్త, ఆయిల్ కాస్త వేసుకొని, నెయ్యి వద్దనుకుంటే ఆయిలే వేసుకొని ఆనియన్స్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కాస్త ఉప్పు వేస్తే ఆనియన్స్ అనేది తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది ఫ్లేవర్కి బాగుంటుంది. ఇది కాస్త వేగిన తర్వాత ముక్కలుగా కట్ చేసిన పనీర్ ముక్కల్ని కూడా వేసుకొని కాస్త కలుపుకోవాలి. దీనికి మసాలా అంతా బాగా పడుతుంది. ఇందులో కాస్త పసుపు పొడి, గరం మసాలా, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గిస్తే దీంట్లో ఆయిల్ రిలీజ్ అవుతుంది. పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి ఈ స్టేజ్లోనే. మనం టమోటా వేయడం లేదు కాబట్టి పెరుగు కాస్త నిమ్మరసం అనేది పిండుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఉంటే పుదీనాని కూడా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి.
ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రైస్ ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలి. నేనైతే ఇలా రెండు పొయ్యిల మీద పెట్టుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ ఒకసారి చెక్ చేసుకొని 80% ఉడకాలి. మనం అలా పిసికి చూస్తే బియ్యం అనేది మెత్తగా ఉండాలి, లోపల కాస్త బరగ్గా ఉండాలి, అప్పుడు బాగా ఉడికినట్టు. ఇప్పుడు ఒక జల్లెడ గంటని తీసుకొని రైస్ని కొద్ది కొద్దిగా తీసి ఈ పనీర్ ఉండే పాత్రలో వేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి, అలా అని మరీ కలిపేయకూడదు. బాస్మతి రైస్ చాలా పొడవుగా సాఫ్ట్గా ఉంటుంది, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నిదానంగా ఇలా కలుపుకోవాలి. మొత్తం రైస్నంతా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంటనే వేసేయాలి. బియ్యంని స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కాస్త వాటరు ఇంకా ఉండే ఆ రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఆ హాట్ వాటరే వేసుకోవాలి, మామూలు వాటర్ అవసరం లేదు. పైన ఇలా కొత్తిమీరని పుదీనా ఉంటే చల్లుకున్నాక దీని మీద మూత పెట్టేసేయాలి. మనం ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ నీళ్ళని యూస్ చేయాలి. నెయ్యి కూడా పైన చల్లుకోవచ్చు అవసరం అనుకుంటే. దీనిపైన మూత పెట్టేసి మనం బియ్యం ఉడికించిన నీళ్ళని ఒక పాత్రలో తీసుకొని దీని మీద బరువుకి పెట్టుకోవాలి. పైన ఈ ఆవిరి, కింద స్టవ్ ఆవిరి, రెండిటికి పైన లోపల భాగంలో మొత్తం రైస్ అనేది ఈవెన్గా బాగా కుక్ అవుతుంది. అలా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ తర్వాత తెరుచుకొని కలబెట్టుకోవాలి. చూడండి, పలుకులు పలుకులుగా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది పనీర్ బిర్యానీ. చికెన్ బిర్యానీ లాగానే ఉంటుంది టేస్ట్. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.